తీవ్రవాదుల దాడిలో మృతి చెందిన కాశ్మీర్ పెహల్గాం పర్యాటకుల ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ కూటమి ప్రభుత్వ నాయకులు క్రొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. తీవ్రవాదులకు పాకిస్తాన్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
కాకినాడ జిల్లా TUNI గొల్లప్పారావు సెంటర్లో కూటమి నాయకుల పర్యాటకులపై కాశ్మీర్ పెహల్గావ్లో జరిగిన దాడిని ఖండిస్తూ ప్రత్యేక ర్యాలీ చేపట్టారు. మృతుల ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ కొవ్వొత్తులు వెలిగించి నివాళులర్పించారు. తీవ్రవాదాన్ని అంతమొందించేలా చర్యలు చేపట్టాలని ప్రభుత్వాలు కోరారు. పాకిస్తాన్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. TUNI పట్టణంలో శాంతియుత ర్యాలీ నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ TUNI నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెలుగులు గోపాలకృష్ణ, ఆకెళ్ల శాస్త్రి, ఈమని అనంత శేషగిరి శర్మ, తాత్కాలిక చైర్పర్సన్ కుచ్చర్లపాటి రూపాదేవి, పవన్, కుసుమంచి శోభారాణి సత్యనారాయణ, బోనం చిన్నబాబు, దండెం రామకృష్ణ, అద్దేపల్లి బాలాజీ, కాదాంబరి రామకృష్ణ పాల్గొన్నారు.
వేళ ఐకమత్యంగా మేము ఉన్నాం, మీరు ఎటువంటి చర్యలైనా తీసుకోండి పాకిస్తాన్ మీద అని కూడా అన్ని దేశాల అధిపతులు కూడా మన ప్రధాని నరేంద్ర మోడీ గారికి ధైర్యం చెప్తున్నారు. అలాగే నరేంద్ర మోడీ గారు కూడా ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఈ ఉగ్రవాదులను విడిచిపెట్టే ప్రశ్నే లేదు. ఉగ్రవాదం ఎక్కడున్నా సరే అణిచి తీరాలి. మొత్తానికి మాత్రం భారతీయుల ఐక్యత ఈ సందర్భంగా మన అందరం కూడా మెచ్చుకోవాలి. ఎందుచేతనంటే కాశ్మీర్లో జరిగిన సంఘటన ప్రపంచంలో ఎప్పుడూ కూడా ఎక్కడా జరగకూడదు. అలాంటి సంఘటన మరి మనందరికీ తెలుసు, చాలా విచారాన్ని కలిగిస్తోంది. మన విశాఖపట్నానికి చెందిన వాళ్ళు, నెల్లూరుకు చెందిన వాళ్ళు కూడా ఆంధ్రాలో ఉన్నారు అక్కడక్కడ. కాబట్టి ఇలాంటి సంఘటనలు జరగకుండా ఈ క్యాండిల్
4 రోజుల క్రితం మన కాశ్మీర్లో జరిగిన పెహల్గాంలో జరిగినటువంటి ఘటన ఒక్కసారిగా భారతదేశాన్ని నిరాశగా చేసింది. ఉగ్రవాదులు మతం లేదు అని అంటారు, కానీ మతం చూసి మరీ ఉగ్రవాదులు దాడి చేసి అమాయకులైన భారతీయులను చంపారు. దీనికి ప్రభుత్వం పాకిస్తాన్కు గట్టిగా బుద్ధి చెప్తుంది. ఇప్పటికే పాకిస్తాన్ బోర్డర్లోని మన భారతదేశాన్ని మేము చెబుతున్నాము, పాకిస్తాన్ మీరు నీరు ఆపితే మీ శ్వాస తీస్తాము అని ఒక ఉగ్రదళ నాయకుడు చెప్పాడు. నీరు ఆపాము, అలాగే పాకిస్తాన్ ఉగ్రదళాన్ని కూడా మేము మట్టు పెడతాము. ఇది నరేంద్ర మోదీ శకం, దీంట్లోని భయపడే పనే లేదు. పాకిస్తాన్ గుర్తుపెట్టుకో, మీరు ప్రపంచ పటంలో మీరు ఉండాలి అంటే క్రమశిక్షణగా భారతదేశంతో ఉంటేనే కానీ మీరు మనుగడ ఉండదు. మీకు తినడానికి కూడా తిండి ఉండకుండా చేసే పూజ శక్తి భారతదేశానికి ఉంది. ఖబర్దార్ Pakistan, Pakistan down down, Pakistan.
Pakistan,
పాకిస్తాన్.
జమ్మూ కాశ్మీర్ మీద, అక్కడ నివసిస్తున్నటువంటి ప్రధానిక మీద, అక్కడ పర్యాటకం టూరిజం నిమిత్తం వస్తున్నటువంటి ప్రజల మీద ఏ విధమైన అరాచకాలు సృష్టిస్తూ ఉన్నదో గత కొన్ని దశాబ్దాలుగా మనం చూస్తా ఉన్నాము. అయితే ఇప్పుడు సమయం ఆసన్నమైంది. ఈ పాకిస్తాన్ దుశ్చర్యలకి ఒక అడ్డుకట్ట వేయడానికి ఇదే సమయం అని మన భారతీయులందరూ కూడా, దేశ నాయకత్వం అంతా కూడా భావిస్తా ఉన్నది. అదేవిధంగా మా ప్రీతం నాయకులు పవన్ కళ్యాణ్ గారు కూడా పిలిపించారు. ఈ 3 రోజులు ఏదైతే సంతాప దినాలు పాటించాలో ఆ విధంగా కూడా పవన్ కళ్యాణ్ గారు పిలుపున్నారు కూడా మేము ఈ సంతాప దినాలు, కొవ్వొత్తుల ర్యాలీలు అన్ని నిర్వహిస్తూ, అదేవిధంగా అన్ని పార్టీలు, ఆల్ పార్టీస్ నిర్వహిస్తున్న అన్ని కార్యక్రమాలకి మేము హాజరవుతా ఉన్నాము. డెఫినెట్ గా మన భారతదేశం చాలా గట్టి చర్యలు తీసుకుంటూ పాకిస్తాన్ తాలూకా దుందుడుకు చర్యల్ని, వాళ్ళ ఉగ్రవాద మోకలతో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలని అడ్డుకట్ట వేయకపోతే మనం ఏమాత్రం ప్రశాంతంగా ఉండలేము ఈ భారతదేశంలో. సో ఇదే సమయం నేను భావిస్తా ఉన్నాను. మన ప్రధానమంత్రి వర్యులు ఆల్రెడీ దేశ ప్రపంచవ్యాప్తంగా అందరికీ కూడా పిలుపునిచ్చారు, తెలియజేశారు. మేమైతే వదిలిపెట్టేది లేదు అని ఏ విధంగా అన్నారో, నిజంగా వాళ్ళని ఏరడం కాదు, వాళ్ళ వెనకాల ఏదైతే శక్తి ఉన్నాయో పాకిస్తాన్ గవర్నమెంట్ ముసుగులోను, ఐఎస్ఐ ముసుగులోను ఉన్నటువంటి శక్తులన్నింటినీ కూడా తుదముట్టించాలి. దానికి తగిన చర్యలు తీసుకుంటూ ఆ విధమైన చర్యలు మళ్ళీ మనకి పునరావృతం కాకుండా మన భారతదేశంలో, ప్రత్యేకంగా జమ్మూ కాశ్మీర్ లో పునరావృతం కాకుండా ఉండడానికి తగిన చర్యలు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో, ఈరోజు రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. భారతదేశంలో ఎంతో సౌమ్యంగా ఉన్న మన భారతదేశంలో భారతీయులకి రక్షణ లేదా అన్నట్టుగా ఉంది ఇప్పుడు. ఈ రోజు పహల్గామలో జరిగిన సంఘటన ప్రతి ఒక్కరూ అందరూ ఖండిస్తూ వాళ్ళు ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ జరగకూడదని కూటమి ప్రభుత్వం అయినా భారతదేశ ప్రధానమంత్రి గారైనా పూర్తిగా నమ్ముతూ మరి ఇటువంటి చర్యలు, కఠిన చర్యలు తీసుకోవాలని అందరూ కోరుకుంటున్నాం. Thank you.